Welcome to Rajaneethi. Jaganmohan Reddy గారు ఎట్టకేలకు 5 ఏళ్ల తర్వాత మీడియాతో మాట్లాడారండి. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం మీడియాని దగ్గర రానివ్వలేదు. రికార్డు చేసిన స్పీచ్నే ప్రెస్ మీట్ జరిగినట్టుగా నమ్మించడానికి కూడా ఒకటి రెండు సార్లు ప్రయత్నం చేశారు, దొరికిపోయారు కూడా. ఇక ఆ తర్వాత అది కూడా చేయలే ఇంకా. అంటే ఎందుకో మరి తెలియదు, అధికారంలో ఉన్నంతకాలం మీడియాను ఫేస్ చేయడానికి భయపడ్డాడు. ఇప్పుడు ఇవాళ మొట్టమొదటిసారిగా నెల్లూరు సబ్ జైలు దగ్గర మీడియాతో మాట్లాడాడు. నెల్లూరు జైలుకి ఎందుకు వెళ్ళాడంటే అక్కడ మాచర్ల ఎక్స్ఎమ్మెల్యే ఉన్నాడు కదా, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించడానికి వెళ్ళాడు. pinnelli ramakrishna reddy మీద ఓ రెండో మూడో హత్యాయత్నం కేసులు, ఒకటేమో ఈవీఎం పగలగొట్టిన కేసు, ఇట్లా ఈ కేసులన్నింటిలో విజయవంతంగా ఒక 20 రోజులు 25 రోజుల పైన అరెస్ట్ కాకుండా హైకోర్టు అండతో బతికి బయటపడ్డాడు. ఆ తర్వాత మళ్ళీ హైకోర్టే ఆ బెయిల్ రద్దు చేసింది. ఇప్పుడు అతన్ని తీసుకెళ్ళి నెల్లూరు జైల్లో పెట్టారు. ఈ జైల్లో పెట్టాక పరామర్శకు వెళ్ళారు. జనరల్గా వెళ్తూ ఉంటారు, అట్లాగే ఈయన కూడా వెళ్ళాడు. వెళ్ళి పరామర్శ చేసి వచ్చిన తర్వాత ఆయన విలేకరులతో ఏం మాట్లాడతా అంటే, ఆయన మాట్లాడిన తీరు చూసిన తర్వాత ఇతను ఏమాత్రం మారలేదు, ఇతను ఒక సైకో అని అందరికీ స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఎందుకంటే దాన్ని సమర్థిస్తున్నాడు. ఎమ్మెల్యేగా ఉన్న ఈ అప్పట్లో ఎమ్మెల్యేనే అతను, ఈ pinnelli ramakrishna reddy ఈవీఎంను పగలగొట్టడాన్ని జగన్మోహన్ రెడ్డి చాలా దారుణంగా అడ్డంగా సమర్థించాడు. రామకృష్ణారెడ్డి ఈవీఎం పగలగొట్టడానికి జగన్మోహన్ రెడ్డి కారణాలు చెప్తున్నాడు, ఎందుకు పగలగొట్టాడు అని. అక్కడ పరిస్థితి బాగలేదంట, ఆ పోలింగ్ కేంద్రంలో అతనికి వ్యతిరేకంగా ఉందంట అక్కడ పరిస్థితి అంతా, అందుకనే ఈవీఎం పగలగొట్టాడు, అతనికి పరిస్థితి అనుకూలంగా ఉంటే ఎందుకు పగలగొట్టేవాడు అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఒక ప్రజాప్రతినిధి ఈవీఎం పగలగొట్టినప్పుడు ఆ పార్టీ అధ్యక్షుడిగా ఉండి ఇలాంటివి చేయకూడదు అని చెప్పాల్సిన జగన్మోహన్ రెడ్డి దాన్ని సమర్థిస్తున్నా అంటే ఇతని పైశాచిక మనస్తత్వం అర్థం చేసుకోవాలి మనం. ఇతను ఎంత ప్రమాదకారో అర్థం చేసుకోవాలి. ఒక పార్టీ అధ్యక్షుడికి ఇప్పుడు మొన్న ఒక విషయం జరిగింది, తిరువూరులో కొలికపూడి శ్రీనివాసరావు అనే ఎమ్మెల్యే దగ్గరుండి కూలగొట్టించాడు. దాని మీద కొన్ని అభ్యంతరాలు వచ్చినాయి. అది అక్రమ కట్టడం, అక్రమ కట్టడాన్ని ఆయన దగ్గరుండి కూలగొట్టించినందుకే చంద్రబాబు నాయుడు గారు మరీ ఎక్కువ ఉత్సాహం చూపించొద్దు, మీరు చట్టం తన పని తను చేసుకుపోతుంది, మీరు జస్ట్ వాళ్ళకి చెప్పి ఉండే అంతే చాలు అని చెప్పి ఇచ్చేశారు. ఆయన ఒక నాయకుడిగా ఉన్నప్పుడు సంయమనం పాటించమని చెప్పాలి. కానీ ఇతను ఇక్కడ ఏం చేస్తున్నాడు, అడ్డగోలుగా సమర్థించాడు. చూడండి ఏం మాట్లాడాడు ఆయన.
ఎమ్మెల్యే లోపలికి పోయి ఈవీఎంను పగలగొట్టే కార్యక్రమం జరిగింది. ఎందుకు ఈవీఎంలో నిజంగానే ఎమ్మెల్యేనే రిగ్గింగ్ చేసుకుంటా ఉంటే ఎమ్మెల్యేకి అక్కడ నిజంగానే ఎమ్మెల్యే పరిస్థితి అంత బాగుండింటే ఎందుకు ఎమ్మెల్యే ఈవీఎం పగల కొడతాడు?
తర్వాత ఇంకో మాట ఏమంటాడంటే, కారంపూడిలో జరిగిన ఘర్షణ పోలింగ్ తర్వాత రోజు జరిగింది. అక్కడ ఎవరో ఎస్సీలని వీళ్ళు వేధిస్తే పరామర్శకు వెళ్ళాడు ఎమ్మెల్యే, అక్కడ కూడా హత్యాయత్నం కేసు పెట్టారు అని చెప్పి మాట్లాడాడండి. యాక్చువల్గా పరామర్శకు వెళ్ళిన వాళ్ళు రాళ్ళు తీసుకొని వెళ్తారండి. మీరు చూడండి, విజువల్స్ ఉంటాయి, వాళ్ళు రాడ్లు పట్టుకొని వెళ్తూ ఉంటారు, ఏదో కవాతు చేస్తున్నారు కనుక మిలిటరీ కనుక కవాతు చేసినట్టు చేశారు ఆ రోజు కారంపూడి వీధుల్లో. వాళ్ళు పరామర్శకు వెళ్ళాడని చెప్తాడు ఇతను. అట్లాగే ఇంకో మాట ఏమంటాడంటే, ఆ సిఐకి ఏదో రాళ్ళు ఇసురుకున్నప్పుడు ఏదో ఒక చిన్న రాయి దెబ్బ తగిలింది, ఆ చిన్న రాయి దెబ్బకే హత్యాయత్నం కేసు పెట్టారన్నాడండి. ఇక్కడ దొరికిపోయాడు దొంగ, దొంగ జగను ఇక్కడ దొరికాడు అనమాట. చిన్న రాయి దెబ్బకే హత్యాయత్నం కేసు పెట్టారన్నారు. మరి ఏం చేసిండేంటి విజయవాడలో? విజయవాడలో అసలు వీడికి రాయి తగిలిందో లేదో కూడా తెలియదు, అది అసలు రాయో కాదో తెలియదు. ఆ దండకున్న ఆ గజమాలకున్న తీగని కొంతమంది అంటారు, అదేదో గీసుకుపోతే డాక్టర్ ప్లాస్టర్ వేసి 2 రోజులు మానిపోయిద్దని చెప్తే ఆ డాక్టర్ని సస్పెండ్ చేసి దాన్ని ఒక పెద్ద దీనిలాగా క్రియేట్ చేసి ఓ పెద్ద రాయి తగిలిందని ఒక బీసీ ఒకడిని తీసుకెళ్ళి పాపం అతనికి మైనారిటీ కూడా తీరిందో తీరలేదో అతన్ని 20 రోజులు నెల రోజులు జైల్లో పెట్టి వేధించి గందరగోళం చేసి ఇవేమో కట్టు ఒకటి పెట్టుకొని ఒక పెద్ద ఇంతలో రోజు రోజుకి ఆ ప్లాస్టర్ సైజు పెరిగింది, ఆ ప్లాస్టర్ వేసుకొని తిరిగాడు 15 రోజులు ప్రచారానికి. అట్లాగే ఆ రాయి అంటే ఇతనికి తగిలి మళ్ళీ మన కనుక బంతి కనుక విసిరితే నేలబారుగా విసిరితే బంప్ అవుతూ వెళ్తుంది చూడండి, ఆ టైపులో ఆ రాయి ఇతని బుగ్గకు తగిలి అది బంప్ అయ్యి మళ్ళీ వెళ్ళి ఆ ఎల్లంపల్లి కంటికి తగిలిందంట. ఎల్లంపల్లి ఏమో వాడు ఒక విదూషకుడు, వాడు గుడ్డి కట్టు కట్టుకొని వాడు ఒక 15 రోజులు తిరిగారు. వీళ్ళు సిఐకి తగిలిన రాయి దెబ్బ గురించి మాట్లాడతారు. ఆ రోజు మనం చూసాం విజువల్స్లో స్పష్టంగా సిఐకి తల వెనకాల రాయి దెబ్బ తగిలింది, బ్లడ్ కారిపోతుంటే అతను కర్చీఫ్తో అడ్డం పెట్టుకొని నిలబడ్డాడు అక్కడ. దాన్ని చిన్న రాయి దెబ్బ, అది హత్యాయత్నం అంట అని ఇతను ఎగతాళి చేస్తాడు. ఇతనికి అసలు అర్హత ఎక్కడుంది? చిన్న కోడికత్తితో ఒక ఇంచు గీశాడని అదొక హత్య, చిన్న గులకరాయి తగిలిందో లేదో తెలియని గులకరాయికి అదొక హత్య అని క్రియేట్ చేసినాడు ఈ జగన్మోహన్ రెడ్డి. సరే, మళ్ళీ ఇష్యూ డైవర్ట్ అయింది, ఇదే ఇష్యూలోకి వెళ్దాం మళ్ళీ. ఇది ఒకటి ఏమన్నాడు చూడండి అక్కడ ఎంత తేలిగ్గా మాట్లాడాడు.
నారాయణ స్వామి అనే ఈ సిఐతో కనీసం ఎమ్మెల్యే కనీసం తటస్థ కూడా పడలేదు, కనీసం చూసిన దాఖలాలు కూడా లేవు వీళ్ళిద్దరు. ఆ రోజు ఆయన ఉండేది వేరే గొడవలో వేరే లొకేషన్, టౌన్ మధ్యలో గొడవ జరుగుతా అంటే ఆయన ఉన్నాడు, టౌన్ మొదట్లో ఈయన ఉన్నాడు. అసలు ఈయన ఆయన తటస్థపడలేదు. ఆయన మీద ఆ గొడవ జరిగేటప్పుడు రాళ్ళు ఇటువైపు నుంచి అటువైపు నుంచి పడ్డాయి, చిన్న రాయి ఏదో తగ్గిండొచ్చేమో బహుశా, కానీ చిన్న రాయి కాబట్టి అసలు ఆయన మరుసటి రోజు ఆయన అదే రోజు మెడికో లీగల్ కేసు కూడా పెట్టలా. అంటే ఎంత చిన్న ఘటన అది.
జరిగిందో లేదో కూడా తెలియదు.
తర్వాత ఇంకేమంటారంటే రెడ్ బుక్ పేరుతో విధ్వంసం చేస్తున్నారంట. రెడ్ బుక్ అని పెట్టి చంద్రబాబు నాయుడుది ఒక రెడ్ బుక్, లోకేష్ నాయుడుది ఒక రెడ్ బుక్, తర్వాత ఎమ్మెల్యేలది ఒక రెడ్ బుక్, మంత్రులది ఒక రెడ్ బుక్, గ్రామ స్థాయి నాయకులది ఒక రెడ్ బుక్ అని చెప్తున్నాడు. రెడ్ బుక్ పేరుతోటి విధ్వంసాలు చేస్తున్నారు, ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు, చీని చెట్లు నరికేస్తున్నారు, మా కార్యకర్తల మీద దాడులు చేస్తున్నారు, వాళ్లే కొడుతున్నారు, వాళ్లే కేసులు పెడుతున్నారు అని చెప్పి ఆయన మాట్లాడాడండి.
వాళ్ళ వాళ్ళ స్థాయిలో రెడ్ బుక్స్ అని చెప్పి రెడ్ బుక్లు పెట్టుకొని ఉండరు. చంద్రబాబు నాయుడు స్థాయిలో చంద్రబాబు నాయుడు ఒక రెడ్ బుక్, లోకేష్ స్థాయిలో లోకేష్ ఒక రెడ్ బుక్, ఎమ్మెల్యే స్థాయిలో ఎమ్మెల్యే ఒక రెడ్ బుక్, మండల స్థాయిలో మండల నాయకుడు ఒక రెడ్ బుక్, గ్రామ స్థాయిలో గ్రామంలో ఇంకో రెడ్ బుక్, గ్రామ స్థాయిలో ఇంకో నాయకుడు, గ్రామ స్థాయిలో ఇంకో రెడ్ బుక్. దొంగ కేసులు పెడతా ఉన్నారు పోలీసులు, ప్రేక్షక పాత్ర పోషిస్తూ ఉన్నారు, దొంగ కేసులు పెడతా ఉన్నారు, వాళ్ళే కొడతారు, మళ్ళీ ఇటువైపున కేసులు పెడతా ఉన్నారు, చీని చెట్లు నరికేస్తా ఉన్నారు, ఆస్తులు ధ్వంసం చేస్తా ఉన్నారు, కనిపిస్తా ఉంది.
ఇక్కడ మనం కొన్ని ఉదాహరణలు ఆయన మాట్లాడిన మాటలు అన్నారు కదా మీరు. ఇప్పుడు మనం చూద్దాం. చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి 300 మందిని వేసుకొని లేడు ఈ జోగి రమేష్ అనేవాడు. కేసులు ఎవరి మీద పెట్టారు? అడ్డుకున్న బుద్ధ వెంకన్న వాళ్ళ మీద పెట్టారు. అట్లాగే గన్నవరం పార్టీ ఆఫీస్ని తగలబెట్టాడు వల్లభనేని వంశీ అనేవాడు. కేసులు ఎవరి మీద పెట్టారు? అక్కడ అడ్డుకున్న వాళ్ళ మీద పెట్టారు. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసినప్పుడు అదే పరిస్థితి, ఎదుర్కొన్న వాళ్ళ మీద కేసులు పెట్టారు. ఇతను 5 ఏళ్ల పాలనలో కొట్టడం, కేసులు పెట్టడం బాధితుల మీద అనేది ఒక నిత్యకృత్యం అయిపోయింది. అలాంటి వ్యక్తి ఇవాళ వాళ్లే కొడుతున్నారు, వాళ్లే కేసులు పెడుతున్నారని నంగనాచి కబుర్లు చెప్తా ఉన్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. నిజంగా ఇతనికి ఒక ఆత్మసాక్షి కానీ ఒక నిజాయితీ కానీ ఏదీ లేదని మనకు అర్థమవుతా ఉంది. నిజంగా ఆత్మసాక్షి ఉన్నవాడు ఎవడు ఇలా మాట్లాడు, ఓహో నేను కూడా అప్పుడు అట్లాగే చేశా కదా అనుకుంటాడు. కానీ అతనికి ఏమాత్రం లేస మాత్రం కూడా లేదు అతను. తర్వాత ఇంకో మాట కూడా అన్నాడు, మీ ప్రభుత్వం ఎంతకాలం ఉంటుంది, మీ ప్రభుత్వం ఎంతకాలమో ఉండదు, ఇవాళ నువ్వు ఏదైతే విత్తుతావో రేపు అదే చెట్టు అయిద్ది, ఇవాళ మీరు ఏదైతే చేస్తున్నారో రేపు మేము మీకు అదే చేస్తాం అన్నాడండి. బయటకు వచ్చేసాడు లోపల మనిషి. అంటే నేను మళ్ళీ వస్తాను, మీ సంగతి తేలుస్తాను అని చెప్పి మాట్లాడాడు. హెచ్చరిస్తున్నానని కూడా అన్నాడు. ఇది చంద్రబాబుని అర్థించట్లేదు, నేను హెచ్చరిస్తున్నాను అని చెప్పి అన్నాడు.
ఎల్లకాలం ప్రభుత్వం మీది కాదు, ఎల్లకాలం రోజులు మీయే ఉండవు చంద్రబాబు, అది గుర్తుపెట్టుకో. రేపొద్దున నువ్వు వేసే ఈ బీజం చెట్టు అవుతుంది, రేపొద్దున నువ్వు ఏదైతే ఇత్తుతావో అదే పండుతుంది. రేపొద్దున మళ్ళీ మీ గ్రామాలలో మీ కార్యకర్తలకు ఇదే పరిస్థితినే ఇదే మాదిరిగానే మళ్ళీ జరిగే కార్యక్రమాలు కూడా జరుగుతాయి. సందర్భంగా మరొక్కసారి చంద్రబాబును ఈసారి హెచ్చరిస్తున్నామని కూడా చెప్తా ఉన్నాం. ఈసారి కోరడం లేదు, హెచ్చరిస్తున్నామని కూడా చెప్తా ఉన్నాం.
గతంలో కూడా ఇట్లాగే మాట్లాడేవాడు. అసలు వాస్తవం మాట్లాడుకోవాలంటే ఇంకా ఏం చేయలే తెలుగుదేశం పార్టీ.
తెలుగుదేశం పార్టీ ఇంకా ప్రతీకార దాడులు మొదలు పెడితే మీ పరిస్థితి ఇట్లా ఉండదు. 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకానికి, ఈ జగన్మోహన్ రెడ్డి తొత్తులు చేసిన అరాచకానికి తొత్తులైన అధికారులు, తొత్తులైన ప్రజాప్రతినిధులు, వీళ్ళు చేసిన అరాచకాలకే తెలుగుదేశం కార్యకర్తలు కనుక బదులు తీర్చుకోవాలనుకుంటే, చంద్రబాబు కనుక పగ్గాలు వదిలేసి ఉంటే జగన్మోహన్ రెడ్డి బోర్డర్ దాటి బయట ఉండేవాడు, తెలంగాణలోనో లేదంటే కర్ణాటకలోనో ఉండేవాడు, ఆంధ్రప్రదేశ్లో కాలు పెడితే నరికేసేవాళ్ళు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి తొత్తులైన ఈ వల్లభనేని వంశీ, కొడాలి నాని, పేర్ని నాని, జోగి రమేష్, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, చీదిరి అప్పలరాజు, రోజా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్, వీళ్ళందరినీ తరిమేసేవాళ్ళు జనాలు. చంద్రబాబు పగ్గాలేసి లాగుతున్నాడు కాబట్టి ఆగుతున్నారు. కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు కొత్త కొత్త ఉడికిపోతున్నారు. చంద్రబాబు మమ్మల్ని ఆపుతున్నాడు, వీళ్ళు చేసిన అరాచకానికి మేము సమాధానం ఇవ్వాలంటే చంద్రబాబు మమ్మల్ని ఆపుతున్నాడు అని చెప్పి ఆగ్రహావేశాలతో ఉన్నారు. ఆయనేమో ప్రజాస్వామ్యం, సిస్టమ్స్ కట్టుబడి ఉండాలని చెప్పి ఆపుతున్నాడు కాబట్టి ఈ మాత్రం మీరు, నువ్వు జైలు దగ్గరికి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టగలిగావు, లేకపోతే నీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కాకినాడలో అచ్చూసిన ఆంబోతులాగా అధికారుల మీద ఎగబడ్డాడు. ఆయన ఆపకుండా ఉంటే మీరు ఇక్కడ ఉండేవాళ్ళు కాదు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, అసలు జైల్లో ఒక పిన్నెల్లి ఉన్నాడు. అసలు ఈ పిన్నెల్లిని జైల్లో పెట్టడం మామూలుగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వేధించి వేధించి ఆ తర్వాత తీసుకెళ్ళేవాళ్ళు. రఘురామకృష్ణరాజుని కానీ కోర్టుకు తీసుకెళ్ళటానికి, కోర్టులో హాజరుపరచడానికి ఓ 2-3 రోజుల ముందు కౌన్సిలింగ్ ఇచ్చారు, టార్చర్ చేశారు రఘురామకృష్ణరాజుని, అచ్చెన్నాయుడిని, వీళ్ళందరినీ. మరి ఇక్కడేం చేశారు? కోర్టు బెయిల్ రద్దు చేసిన వెంటనే పోలీసులు రాజమర్యాదలతో ఆయన కారులోనే, pinnelli ramakrishna reddy కారులోనే నేరుగా కోర్టుకు తీసుకెళ్తే కోర్టు జ్యుడిషియల్ రిమాండ్ ఇచ్చింది. ఇంకా ఆయన ఒంటి మీద ఏ కూడా వాలకుండా చేశారు. సరే, రైట్ అయిపోయింది. రోజు వెళ్ళి కలుస్తున్నారండి వీళ్ళు జైల్లో ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని. ఒకరోజేమో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వెళ్ళి కలుస్తాడు, ఒకరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి వెళ్తారు, ఒకరోజు మాచర్ల నియోజకవర్గంలో నాయకులు వెళ్తారు, ఒకరోజేమో జగన్మోహన్ రెడ్డి మంది మార్బలాన్ని వేసుకొని వెళ్తాడు. అసలు ములాఖత్ నిబంధనలు ఏమైనాయి? ఆ రోజున మీకు గుర్తుందో లేదో, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు రాజమండ్రి జైల్లో ఆయన ఉన్నప్పుడు ఎంత స్ట్రిక్ట్గా ఇది చేశారంటే వారానికి 2 ములాఖతులు మించి ఇవ్వలేదండి. ఆ రెండిట్లో కూడా కుటుంబ సభ్యులు ఉండాలన్నారు. ఇక ఆ కుటుంబ సభ్యులతో పాటు ఎవరో ఒకరు అచ్చెన్నాయుడు ఇంకోళ్ళు ఇంకోళ్ళు వెళ్ళి కలిసి వచ్చారు. స్ట్రిక్ట్గా అమలు చేశారు. మరి వాళ్ళు రోజు వెళ్ళి కలుస్తున్నారు, గుంపులు గుంపులు డజన్లు డజన్లు వెళ్తున్నారు. మరి రాజమండ్రి జైలుకు ఒక రూలును, నెల్లూరు జైలుకు ఇంకో రూల్ ఉందో ఏంటో నాకు అర్థం కావట్లేదు. లేదా ప్రభుత్వం అధికారులు ఉదారంగా ఉన్నారనుకోవాలా, లేకపోతే ప్రభుత్వమే ఉదారంగా ఉందనుకోవాలా కూడా అర్థం కావట్లేదు. అసలు ఎందుకు ఇంత మర్యాద ఇస్తున్నారు? ఆడేమన్నా స్వాతంత్ర సమరయోధుడా? వాడొక అసాంఘిక శక్తి.
పైగా 4 సార్లు గెలిచాడు, 4 సార్లు గెలిచిన గొప్ప వ్యక్తిని మీరు ఈ రకంగా కేసులు పెడతారని చెప్పి జగన్మోహన్ రెడ్డి సర్టిఫికేట్ ఇస్తున్నాడు.
ఒక మనిషి కన్సిస్టెంట్గా 4 సార్లు ఎమ్మెల్యేగా గెలుస్తూ వస్తున్నాడు అని అంటే ఆ మనిషి మంచోడు కాబట్టే గెలుస్తూ వచ్చాడు, ఆ మనిషి మంచోడు కాబట్టే ప్రజలు ఆశీర్వదిస్తూ వచ్చారు. అటువంటి వ్యక్తిని తీసుకొని వచ్చి తప్పుడు కేసులలో ఈ మాదిరిగా బిగించడం ఎంత మటుకు ధర్మం?
అంటే 4 సార్లు గెలిస్తే గొప్పడు అవుతాడా? ఆడు మర్డర్ చేసినా లేకపోతే ఇంకోటి చేసినా? అలా అయితే నువ్వు 5 సార్లు గెలిచిన ధూళిపాళ నరేంద్రని ఎట్లా చేసావు? అర్ధరాత్రి తెల్లవారుజామున ఇంటికెళ్ళి ఇంట్లోంచి బయటకు లాక్కొచ్చి అరెస్ట్ చేశారు నీ పోలీసులు ఆ రోజు నువ్వు సీఎంగా ఉన్నప్పుడు. వరుసగా కుప్పంలో 7-8 సార్లు గెలిచిన చంద్రబాబు నాయుడు కూడా నువ్వు అరెస్ట్ చేసి లోపలేయలేదా? నువ్వు ఊర కబుర్లు చెప్తావు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి కూడా ఒక సూచన చేయదలుచుకున్నాను నేను. మీరు ఇదే విధంగా ఉదారంగా వ్యవహరిస్తే కనుక మీరు చట్ట ప్రకారం కఠినంగా వ్యవహరించండి. మేమేదో చట్టాన్ని ఉల్లంఘించి వాళ్ళ ఇళ్ళ మీదకి వెళ్ళి కొట్టండి చంపండి అని కూడా నేను చెప్పట్లేదు. ఇదే రకంగా ఉదారంగా ఉంటే చట్ట ప్రకారం చర్యలు తీసుకోకుండా రేపు పొద్దున ఈ ఆళ్ల రామకృష్ణారెడ్డి, నందిగం సురేష్ లాంటి వాళ్ళు వచ్చి సెక్రటేరియట్ ముందుకు వచ్చి తొళ్ళగొడతారు, సవాళ్ళు చేస్తారు. కాబట్టి ఇప్పటికైనా హోంమంత్రి గారు స్పందించి ఈ విషయంలో దర్యాప్తు జరిపించాలని చెప్పి కోరుతున్నాం.
Like, share and subscribe to Rajaneethi channel.